ఏమండి?
చెప్పండి.
శాస్త్రి గారి దగ్గర నుంచి పాత్ర తీసుకురండి, నేను హల్వా వండాలి.
కానీ మన ఇంట్లో కూడా పాత్రలున్నాయి కదా.
అబ్బో, నేను హల్వా ఎక్కువ మోతాదులో వండాలి. ఆ తల్లికి ఏం మొక్కుకున్నానో అది నెరవేరింది. ఇప్పుడు తల్లికి నైవేద్యం పెట్టి నగరం మొత్తం ప్రసాదం పంచాలి.
అయితే గుండపురం పంపొచ్చు కదా, నేను దర్బారుకు వెళ్ళాలి.
రామా, శారద ఏం చెప్తుందో అది నోరు మూసుకొని చెయ్యి. బహుశా నువ్వు చేసే పనులు చూసైనా నిన్ను క్షమిస్తుందేమో. లేదంటే అగ్ని పరీక్షకు సిద్ధంగా ఉన్నావా?
నువ్వన్నది నిజమే మిత్రమా. ఇప్పుడే వెళ్ళి పాత్ర తీసుకొస్తాను శారదా. అలా ఎప్పుడైనా జరిగిందా? నువ్వు నాకేదైనా పని చెప్తే అది నేను చేయకపోవడమా? అన్నట్టు మరి నీ హృదయంలో నన్ను క్షమించాలన్న భావం ఉత్పన్నమైందా?
ఇంతవరకు లేదు. సాయంత్రం వరకు ఏమైనా కలుగుతుందేమో చూద్దాం.
కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది.
పాత్ర తీసుకురండి.
అలాగే తెస్తాను, ఇప్పుడే తెస్తాను.
పతిదేవుడు క్షమాపణ పొందాలని చాలా అరటపడుతున్నారు, కానీ క్షమాపణ మీకు అంత తేలిగ్గా దొరకదు.
ఓ శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు, ఏమండి శాస్త్రి గారు?
ఎవరు? శాస్త్రి గారు ఇంట్లో లేరు, చెప్పండి.
మీరెవరు?
నేనా? నేను ఆయన బంధువుని, గుండుకు.
ప్రణామాలు మహాశయ, నేను పండిత రామకృష్ణ, మీ పక్కింట్లో ఉంటాను.
ఓహో,
అది అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి హల్వా వండాలి. దయచేసి పెద్ద పాత్ర ఒకటి ఇవ్వగలరా?
పాత్ర? మీరు ఇక్కడే ఎదురు చూడండి, నేను లోపలికి వెళ్ళి మీకోసం పాత్ర తీసుకొస్తాను.
ధన్యవాదాలు.
ఇదిగోండి మీరు అడిగిన పాత్ర. గాఢ నిద్రలో ఉంది, మీ కారణంగా లేపాల్సి వచ్చింది.
ఎవరిని?
పాత్రను. ఎంతైనా పక్కింటి వాళ్ళే పక్కింటి వాళ్లకు సహాయం చేస్తారు.
అవునవును, మీరు అన్నది నిజమే. అరే, కొంచెం బరువుగా ఉంది, దయచేసి చెయ్యేస్తారా?
పండితులు గారు, నా చేయి కొంచెం బెణికినట్టుంది. లేదంటే ఈ పాత్రను నేనే మీ ఇంటి దాకా చేర్చేవాణ్ణి.
ఏం పర్వాలేదు,
కొంచెం జాగ్రత్త. పండితులు గారు, దయచేసి పరిశీలించండి, ఊపిరి ఆడుతుందో లేదో.
మహాశయ, ఈయన తెలుసుకోవాలనుకుంటున్నారు మీకు ఊపిరి ఆడుతుందో లేదో అని.
అయ్యో పండితులు గారు, ఆయనది కాదు, పాత్రకు ఊపిరి ఆడుతుందో లేదో అని చెప్తున్నాను.
ఇదెక్కడి విచిత్రమైన పరిహాసం.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామం ప్రణామం. దయచేసి ఈ పాత్రని ఇంటి దాకా తీసుకెళ్లడంలో నాకు సహాయం చేస్తారా?
అలాగే పండిత రామకృష్ణ గారు.
రండి రండి రండి, ఎత్తండి.
పండిత రామకృష్ణ గారు, కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి. పోయినసారి తీసుకెళ్ళినప్పుడు ఒక పక్కింటి ఆయన అజాగ్రత్తగా ఉన్నాడు, కృపాల్ కాలు విరిగిపోయింది.
కృపాలెవరు?
పాత్ర.
ఈ పాత్ర మీ నివాసానికి తీసుకువెళ్ళాలా పండిత రామకృష్ణ గారు?
అవునవును, పదండి.
ఈ స్వామీజీ ఎవరు?
ఎప్పటి నుంచి ఇక్కడ తపస్సు చేస్తున్నాడు? ఎవరో గొప్ప స్వామి అనుకుంటా. అవును, ఎవరో గొప్ప స్వామిలాగే ఉన్నాడు. అతని ధ్యానాన్ని భంగం కూడా చేయకూడదు, లేదంటే ఆయన మనల్ని శపిస్తాడు. నిజమే.
ఏమవుతుంది?
ఏం జరుగుతుంది? ఏమవుతుంది ఇక్కడ?
భూకంపం కాదు కదా? అయ్యో దేవుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
ఏం జరుగుతుంది? అదిగో బాబు, అటు చూడండి, నేలలో నుంచి ఏదో బయటకు వస్తుంది.
ఈశ్వర, అది అదేంటి?
అది భగవంతుని విగ్రహం.
అక్కడ అంతమంది ఎందుకు పోగయ్యారు?
ఇక నువ్వు ఇప్పుడు స్నానం చేయమ్మా. నువ్వు ఒక్కదానివే నీ పిల్లలతో పాటు మమ్మల్ని కూడా పెంచి పోషిస్తున్నావమ్మా.
అదిగో చూడండి.
అసలు నేను చూస్తున్నదేమిటి? ఎద్దులో దర్బారా?
ఎద్దులో దర్బారు కాదు, దర్బారులో ఎద్దు.
కొత్వాల్, నేను అదే అంటున్నాను. దర్బార్లోకి ఎద్దు ఎక్కడి నుంచి వచ్చింది? సైనికులారా, సైనికులారా, ఈ ఎద్దు దర్బార్లోకి ఎలా వచ్చింది? అడుగుతుంటే వినపడలేదా నీకు? చెప్పు సమాధానం.
పాము ఏమైనా కాటేసిందా?
మా గురువు గారికి ఏదైనా సమాధానం చెప్పు.
నోర్మై.
పండిత రామకృష్ణ గారే ఈ ఎద్దును తీసుకొచ్చారు. ఆయన్ని మేము ఎలా ఆపగలం?
అలాగా? పండిత రామకృష్ణ తీసుకొచ్చాడా? పండిత రామకృష్ణ ఎక్కడున్నాడు? ఈ ఎద్దుని కట్టేసి ఆయన మాయమైపోయాడా? నాకు తెలియక అడుగుతాను, ఇక్కడ ఏం జరుగుతుంది? వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు. ఓరి భగవంతుడా!
చూడండి,
సామ్రాట్టులకే సామ్రాట్టు, నరేషులకే నరేషుడు, మహాబలి మహారాజు శ్రీకృష్ణదేవరాయలు ఏం చేస్తున్నారు?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈ ఎద్దు మా దర్బారులోనా?
ఇది పండిత రామకృష్ణ పని మహారాజా.
పండిత రామకృష్ణ ఎక్కడున్నాడు?
మహారాజా అయినా దర్బార్లో లేరు మహారాజా, లేరు.
అది మాకు కూడా కనిపిస్తుంది గురువర్యా. సైనికులారా, పండిత రామకృష్ణని పట్టుకుని వెంటనే మా ఎదురుగా ప్రవేశపెట్టండి.
పండిత రామకృష్ణ, ఇక తమరి బహిష్కరణను ఏ శక్తి కూడా ఆపలేదు.
కృష్ణ, అసలు ఇక్కడేం జరుగుతోంది?
అది మాకు కూడా తెలీదు.
రమా, నువ్వు చావడమే కాదు, నీతో పాటు నన్ను కూడా చంపేస్తావు. నువ్వు దర్బార్లో ఏ ఆట ఆడావో దాని పర్యవసానం అనుచితమే అవుతుంది.
మిత్రమా, నీకు మామిడి రుచి తెలియనందుకు నాకు చాలా బాధగా ఉంది.
ఇక్కడ నా గుండెలు బద్దలయ్యేలా ఉంటే ఇక నీకు మామిడి పండు తినాలనిపిస్తోందా?
చూడు, ఒకవేళ నీకు మామిడి పండు రుచి తెలుసుంటేనా నాకు తెలిసి నువ్విలా మాట్లాడేవాడివి కాదు. ఆ ఎంత రుచిగా ఉందో తెలుసా?
స్వయంభు ఈశ్వరునికి, స్వయంభు ఈశ్వరునికి, స్వయంభు ఈశ్వరునికి, స్వయంభు ఈశ్వరునికి, స్వయంభు ఈశ్వరునికి, స్వయంభు ఈశ్వరునికి.
వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? సర్లే.
మహా మహామంత్రి గారు కూడా ఇప్పుడే మచిలీపట్నం వెళ్ళాలా?
మచిలీపట్నం.
కోత్వాల్ మహాశయ,
చెప్పండి మహారాజా.
చెప్పండి మహారాజు కాదు, ఈ ఎద్దుని ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళండి.
మీ ఆజ్ఞ మహారాజా.
వెళ్ళండి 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 వెళ్ళండి. కొత్వాల్ మహాశయ, మీరేం చేస్తున్నారు? అంత ఎత్తుండి కూడా ఒక ఎద్దుని కూడా అదుపులోకి తీసుకోలేకపోతున్నారా?
కానీ గురువర్య, దాని ఎత్తు నాకంటే ఎక్కువ ఉంటే నేనేం చేయాలి?
ఊరుకోండి, నాకంటే కూడా పెద్దది. తప్పుకోండి. నేను నా మంత్రశక్తులతో ఈ ఎద్దుని శాంతింపచేస్తాను.
ధని, ముసలోడు నాటకం చూడు,
మళ్ళీ మొదలు పెట్టేశాడు.
విను, ఆడుకుందాం.
మణి, నాకేమనిపిస్తుందంటే ఎద్దు తాడు తెప్పుకుంది.
ఎక్కడ తెప్పుకుంది? తెప్పుకోలేదు. నువ్వు అనవసరంగా గురువు గారిని భయపెడుతున్నావు.
గాడిదల్లారా.
ఆ ఎద్దు మెడలో ఏదో పత్రం ఉంది చూడండి.
ఈ పత్రం పండిత రామకృష్ణ రాసింది.
దీన్ని నేను చదవనా?
అలాగే.
గౌరవనీయులైన మహారాజుకి ప్రణామాలు. మీకిది తెలిస్తే చాలా సంతోషపడతారు. శారద ఆ జగన్మాతను ఒక మొక్కు మొక్కుకుంది, అది నెరవేరింది.
జగన్మాతకు జై! జగన్మాతకు జై!
జగన్మాతకి జై!
గురువర్యా,
క్షమించండి మహారాజా, క్షమించండి.
ఈ సందర్భంలో జగన్మాతకు ధన్యవాదాలు చెప్పుకోవడానికి శారద నగరం మొత్తం ప్రసాదం పంచాలని నిర్ణయం తీసుకుంది. శారద చేస్తున్న ఈ ధార్మిక కార్యంలో నేను తనకి సాయం చేస్తున్నాను. అందుకే ఈరోజు దర్బారుకి ఆలస్యంగా వస్తాను. ఒక ముఖ్యమైన సూచన, నేనిప్పుడు రాలేని కారణంగా దర్బారు పనులకు ఎలాంటి ఆటంకం కలగకూడదని. ఈ కారణంతోనే నేను నా స్థానంలో నా ప్రతినిధి ఈ ఎద్దుని పంపిస్తున్నాను.
క్షమించండి మహారాజా.
ఒకవేళ మీకు ఏ విషయంలో సలహా అవసరమైతే దయచేసి ఎద్దు దగ్గర సలహా తీసుకోవడానికి ఏమాత్రం సంకోచించకండి. మీ ఆజ్ఞను పాటించే పండిత రామకృష్ణ.
పండిత రామకృష్ణ.
ఎద్దుని తన ప్రతినిధిగా మార్చి పంపించాడు మహారాజా. పండిత రామకృష్ణకు బుద్ధి భ్రష్టు పట్టిపోలేదు కదా. పండిత రామకృష్ణ ఎలాంటి పరిహాసం చేశాడో చూడండి మహారాజా. ఈసారి ఆయన హద్దుల్ని దాటేశాడు. దర్బారులోకి ఎద్దును తీసుకొచ్చి ఎద్దు యొక్క మర్యాదను, దర్బారు యొక్క మర్యాదను భంగం చేశాడు. అతిథి వచ్చాడు, ఆయన తనకు కూడా గౌరవం ఇవ్వలేదు మహారాజా. మహారాజా, నా అభిప్రాయం అయితే పండిత రామకృష్ణకు కఠినాతి కఠినమైన శిక్ష విధించడం మంచిది.
పండిత రామకృష్ణని పట్టుకొని వీలైనంత త్వరగా మా దర్బారులో ప్రవేశపెట్టండి.
అత్తయ్య, ఈయన దర్బారుకు వెళ్ళలేదు. తన స్థానంలో ఎద్దులు కట్టేశాడు.
ఇదిగో ఇక్కడున్నారు పండిత రామకృష్ణ గారు. పండిత రామకృష్ణ గారు,
అరే కొత్వాల్ గారు, మీరు ఈ విధంగా చెమటతో ఎందుకు తడిచిపోయారు?
అయ్యో పండిత రామకృష్ణ గారు, మీరు దొరక్కుంటే మీకోసం వెతుకుతూ వెతుకుతూ చెమటతో ఎలాగూ తడిచిపోతాను కదా.
ఎందుకు అంతగా ఏమైంది?
నన్ను క్షమించండి, మిమ్మల్ని పట్టుకొని దర్బారుకు తీసుకురావాలని మహారాజు ఆదేశించారు.
మహారాజు ఆదేశం ఇచ్చారా?
అవును, ఆయనే చెప్పారు.
అయితే పట్టుకోండి.
ఇవ్వండి, రండి. పట్టుకున్నాను, రండి.
అయ్యో నా మామిడి పండు.
రండి రండి పండిత రామకృష్ణ, రండి రండి, దయచేయండి. ఇప్పుడు మీకు మహారాజా స్వాగతం పలుకుతాడు. దయచేయండి దయచేయండి.
ప్రణామాలు మహారాజా.
మహారాజా, పండిత రామకృష్ణ గారు నాకు చాలా కష్టంగా దొరికారు. ఈయన మామిడి తోటలో మామిడి చెట్టు కింద మామిడి తింటూ నిద్రావస్థలో ఉండిపోయారు.
మహారాజు దగ్గర నా మీద ఆరోపణ చేస్తారా? నాకొకసారి బయట కనిపించండి.
పండిత రామకృష్ణ, మీరు మీ స్థానంలో ఒక ఎద్దుని నిలబెట్టే దుస్సాహసం ఎందుకు చేశారు?
మహారాజా, క్షమించండి మహారాజా, కానీ ఇది దుస్సాహసం కాదు. ఇలా చేయడం వెనక నిజానికి నా ఉద్దేశం దర్బారు హితమే ఉంది. ఎందుకంటే ఈ ఎద్దు నా ప్రతినిధి. అందుకే నేను లేనప్పుడు నా వల్ల దర్బారు సమయం వృధా కాకూడదు అనుకున్నాను. అందుకే నేను అలా చేశాను.
పండిత రామకృష్ణ, మీరేమంటున్నారో మీకు తెలుస్తోందా? అసలు ఒక ఎద్దు మీకు ప్రాతినిధ్యం ఎలా వహించగలదు?
ఆహా
అవును.
మహారాజా, మీరు దీన్ని ఒక ఎద్దు అంటే పశువు అనుకుని తప్పు చేస్తున్నారు. ఎందుకంటే నాకు అలాగే ఈ ఎద్దుకి మధ్య ఒక దృఢమైన సంబంధం ఉంది. తను మా పాలనయ్య.
ఇతనికి కూడా పాలన్నయ్యా?
పండిత రామకృష్ణ, ఇది ఇదేం పరిహాసం?
క్షమించండి మహారాజా, కానీ ఇవి అబద్ధాలు కాదు. నేను చెప్తాను ఏంటంటే, మీరు నేను మనమందరం గోమాత పాలు తాగే కదా పెద్దవాళ్ళమయ్యాం. మీరు కేవలం ఒక్క సంవత్సరం వయసులో కొన్ని రోజుల పాటే పూజ్యులైన దుర్గాదేవి పాలు తాగారు. నేను బాల్యం నుంచే గోమాత పాలు తాగుతూ వస్తున్నాను మహారాజా. అలాగే గత ఐదేళ్ల నుంచి ఈ ఎద్దు తల్లి పాలే తాగుతున్నాను మహారాజా. ఇక ఈ సమయంలో ఆ సంబంధంతో ఇది నాకు పాలన్నయ్య అయినట్టే కదా మహారాజా. చూశారు మహారాజా, తను కూడా అవునంటున్నాడు. అవునవును.
మహారాజా, ఈ పండిత రామకృష్ణ మతి చెలించినట్టు మాట్లాడుతున్నాడు. మహారాజా, ఈయన ముందే దర్బారు సమయాన్ని చాలా వృధా చేశాడు. నా అభిప్రాయం అయితే మీరు ఈయనకు ఈయన దుస్సాహసానికి శిక్ష వేయండి. ఆ తర్వాత దర్బారు విచారణ మొదలు పెట్టండి.
పండిత రామకృష్ణ.